హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. అమ్మవారికి ప్రసాదాలు ఏం చేయాలా, ఎలా చేయాలా ఆలోచిస్తున్నారా? సింపుల్గా అయిపోతాయండి. దద్దోజనం, పరమాన్నం, వడపప్పు, శనగలు ఇవే నాలుగు అయిపోయాయి కదా. సో పులిహార, పూర్ణం బూరెలు, ఆ సోయితో వచ్చిన జౌట్లు అలా వేసుకోవచ్చండి. ఏమీ లేదు, సింపుల్గా చేసుకోవచ్చు. సలిమిడి ఒకటి పెడతాము. ఈ బూరెలు మా ఈ పూర్ణం బూరెలు పాకం తీస్తున్నాం కదా, ఈ పాకాన్ని మూడు విధాలు కూడా వాడుకోవచ్చు. నేనైతే బియ్యం నానబెట్టాను కదా, సలివిడి చేస్తున్నాను. అలాగే ఆ పాకాన్నే ఈ రై ఈ పిండి బియ్యం రైస్ పిండి ఉంటుంది కదా, ఈ పిండిలోనే ఆ పాకాన్ని కలిపేసి వేలస్ పౌడర్ వేసి నెయ్యి వేసి సలివిడి అయిపోతుందండి. ఈ గారెలు చేస్తున్నాను కదా, అల్లం గారెలను పానకం అదే పాకం తీస్తున్నాం కదా, ఆ పాకంలో నాలుగు ఒక ఐదు గారెలు వేసేయండి. అదొక నైవేద్యం అయిపోతుంది. ఇంకా అన్నం పెడతాం కదండి, పులిహోర పెట్టుకోవచ్చు, దద్దోజనం కూడా చేసుకోవచ్చండి. సింపుల్గా అయిపోతున్నాయండి నైవేద్యాలు. వచ్చి తొమ్మిది నైవేద్యాలు అమ్మవారికి అనుకుంటాం కదా, తొమ్మిది కూడా సింపుల్గా అయిపోతాయి. కొంచెం అంటే ఎక్కువ హెవీగా చెయ్యాలి, ఇంకా ఎక్కువ ఏదైనా చెయ్యాలి అనేసి అంటే ఎన్ని బా ఏ ఇప్పుడు శ్రావణ మాసంలో ఏ శుక్రవారమైనా అమ్మవారికి పెట్టుకోవచ్చండి నైవేద్యాలు. పూజ రోజైతే కొంచెం సింపుల్గా అయినవే చూసుకోండి. అంటే ఒక ఐటమ్సే మూడు ప్రసాదాలు అయినట్టు చూసుకోండి. ఎందుకంటే ఎక్కువ టెన్షన్ పడి అన్నీ చేస్తే పూజలో ఏదో ఒక లోపం చేస్తూ ఉంటాము, కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటామండి. అన్నీ ముందు రోజే సెట్ చేసుకోండి. నైవేద్యాలు ఏం చేస్తామనేది కూడా ముందు రోజే సెట్ చేసుకోండి. నేనైతే గారెలు వండేసాను కదా, ఈ గారెలనే నేను రెండు విధాలుగా మూడు విధాలు కూడా చేసుకోవచ్చు. పెరుగు గారెలు, పానకం అదే బెల్లం పాకం గారెలు, అల్లం గారెలు మూడు అయిపోతాయండి. శనగలు కూడా బాయిల్ చేసుకుంటున్నాను. ఈ పూర్ణం బూరెలు వండుతాం కదా, ఇదే చౌట్లుగా కూడా వేసుకోవచ్చు. మనకి ప్రతి ఐటమ్స్ ఒక రెండు ప్రసాదాలు మూడు ప్రసాదాలు ప్రసాదాలుగా చేసుకుంటే సింపుల్గా అయిపోతాయండి. అలాగే వడపప్పు కూడా నానబెట్టుకోవాలి మర్చిపోకుండా. మెయిన్గా సలి సలివిడి, వడపప్పు, పానకం ఈ మూడు కూడా మర్చిపోకుండా పెట్టాలి అమ్మవారికి. అలాగే ఈ ప్రసాదం కావాలన్నా చేసుకోవచ్చండి. పోపు ఏమీ లేదండి, ఒక చిన్న గ్లాస్ తీసుకొని మిరియాలు, నెయ్యి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని పోపు పెట్టేసి ఒక మూడు విజిల్ పెట్టేసేసేయండి. మిరియాల అన్నం కూడా అయిపోతుంది. అంటే అదే బియ్యమును పెసరపప్పు వేయాలి దీనికొచ్చి.
గారెలు అయితే రెడీ అయిపోయి పొంగల్, దద్దోజనం, సారీ పెరుగు కొంచెం పోపు పెట్టానండి. ఆ పోపే శనగల్లో వేసాను, దద్దోజనంలో వేసాను. మనం ఒక పోపు మూడు విధాలుగా కూడా అలా చేసుకోవచ్చు. అలాగే పని మనకి త్వరగా అవుతుంది. లేడీస్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పోపు కూడా అలాగే వెయ్యాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగిట్లు కూడా సరిపోయేటట్టు పోపేసి అన్నిట్లో సర్దుకోండి. పులిహోర కూడా వేసుకున్నాను, పోపు వేసాను. కొంచెం చింతపండు ముక్క వేసానండి, చాలా బాగా వచ్చింది. ఇలా ప్రతి ఐటమ్స్ కూడా సింపుల్గా ఒకటి, రెండు, మూడు, నాలుగిట్లు కూడా అలా సెట్ అయ్యేటట్టు ముందే సెట్ చేసుకుని అన్నీ ప్రిపేర్ అవ్వండి, బాగా చేసుకోండి. పూజ అయితే ఏ టెన్షన్ పడకండి. చెప్పాను కదా, టెన్షన్ పడితే ఏదో ఒకటి లోపం వస్తుంది, అంటే ఏదో ఒకటి మర్చిపోతామండి, ప్రశాంతంగా చేయలేము. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.